ఉచిత బస్సు ప్రయాణంపై పచ్చి అబద్దాలు మాట్లాడుతున్న వైసీపీ నేతలు ఒకసారి చీర జాకెట్ వేసుకుని బస్సు ఎక్కి పరీక్షించుకోవాలని మంత్రి అచ్చెన్నాయుడు తీవ్రస్థాయిలో విమర్శించారు. రాష్ట్రంలో పదకొండు వేల బస్సులు ఉంటే తొమ్మిది వేల బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నామన్నారు. ఇంకా కొన్ని ఉచిత బస్సులు ఇవ్వాలని సీఎం ఆలోచన చేస్తున్నారని అన్నారు. శ్రీకాకుళం జిల్లా భావనపాడు మత్స్యకార గ్రామంలో సోమవారం జిల్లా అధికారులతో కలిసి పింఛన్లు పంపిణీ చేశారు. క్యూఆర్ కోడ్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డులను లబ్ధిదారులకు అందజేశారు. ఇసుక మేటల కారణంగా చేపల వేటకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని మత్స్యకారులు చెప్పడంతో వారితో కలిసి బోటులో ప్రయాణం చేసి సమస్యను పరిశీలించారు. ఇసుక మేట తొలగింపునకు హామీ ఇచ్చారు. భావనపాడులో ఫిషింగ్ హార్బర్ నిర్మాణానికి చిత్తశుద్ధితో కృషి చేస్తామన్నారు.
వైసీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు బస్సు ఎక్కడ మోసం అంటున్నారు కదా, ఎవరన్నారో వాళ్ళందరూ చీర జాకెట్ కట్టుకుని ఒకసారి ఉచిత బస్సు ఎక్కితే టికెట్ తీసుకోకపోతే అప్పుడు ఉచిత బస్సు అని అప్పుడే నమ్మచ్చు. ఎంత అబద్ధాలు, పచ్చి పచ్చి అబద్ధాలు. ఈ రకంగా మాట్లాడుతుంటే ప్రజలు చైతన్యవంతులు అవ్వాలి, ప్రజలు ప్రశ్నించాలి. నాకైనా ఈరోజు చెప్పాను, కోటి రూపాయలు ఇచ్చాను మీకు మంచినీరు ఇస్తాను, రేపు జరగకపోతే నాకు వస్తే అడగాలే లేదా? అప్పుడే నిజమైనటువంటి ప్రజాస్వామ్యం.